భార్య పూజా ఫలం భర్తకు దక్కుతుందా? పురాణ ఇతిహాసాల్ని అనుసరించి భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగభాగం భార్యకు వస్తుంది. భర్త చేసే పాపకార్యాల్లో మాత్రం ఆమెకి భాగం వెళ్ళదు. అలాగే సహధర్మచారిణి ఎన్ని పూజలు పుణ్యకార్యాలు చేసినా అందులో భా భర్తకు భాగం రాదు. ఆత్మావై పుత్ర నామాసి అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు. అంటే తండ్రి ప్రతిరూపాలు కుమారులు. అందుకే అతడి సిరి సంపదలతో పాటు పుణ్యపాపాల్ని కూడా సంతానం పంచుకుంటుంది. కుటుంబానికి యజమానిగా పురుషుడు బాధ్యాయుత బాధ్యతాయుతంగా వ్యవహరించాలంటుంది మన సనాతన ధర్మం. కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సింది ఇంటి యజమానే. పూజలు సత్కార్యాలని విధిగా నిర్వహించాలి. ధర్మకార్యాల బాధ్యతను భుజాన ఎత్తు ఎత్తుకోవాలి. భార్య గుడికి వెళ్తుంది కదా, పూజలు చేస్తుంది కదా అని అతడు తప్పించుకోకూడదు అన్నది పెద్దల హితువు. ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు. ముందు తన ప్రవర్తనలో ఎలాంటి దోషాలు దొర్లకుండా అప్రమత్తంగా ఉండాలి. భార్యా పిల్లలు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే సరిచేయాలి. పుత్ర కలత్రాదులు పాపకార్యాల్ని నిరోధించకుండా మిన్నకుంటే వారి పాప ఫలంలో అతడికి వాటా ఉంటుంది.